అందరు వాటర్ ప్లాంట్ దగ్గరికి వెళ్ళండి.
నారాజు గారు వచ్చారా?
డాక్టర్ గారు రాడా? ఓకే.
సార్.
మేము కూడా పట్టుకెళ్ళొస్తాం. బయట నీళ్ళు పెడతారు.
అన్ని దాంట్లో ఆర్ఓ
చారిటబుల్ ట్రస్ట్ డైరెక్టర్ గారిని కూడా వేదిక మీదకి. అట్లానే మన Palnadu district collector Shri P Arun Babu.
Purandeswari గారి చేతుల మీదుగా ఈ ట్రస్ట్ ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు అనేక సేవా కార్యక్రమాలు లాస్ట్ ఇయర్ వరకు కూడా గుంటూరు టౌన్లో చేశాం. లాస్ట్ ఇయర్ నుండి సత్తెనపల్లి టౌన్లో చేస్తూ ఉన్నాం. పేద విద్యార్థులకి 10th క్లాస్లో ప్రభుత్వ స్కూల్లో చదువుకున్నటువంటి వారికి, మెరిట్ విద్యార్థిని విద్యార్థులకి ఫస్ట్ ఇయర్ స్కాలర్షిప్స్ ఇస్తా ఉన్నాం. అది మీ అందరికీ తెలుసు. లాస్ట్ ఇయర్ ఇచ్చాం, ఈ సంవత్సరం ఇచ్చాం. దానికి మీరందరూ కూడా పార్టిసిపేట్ చేసినటువంటి విషయం. మరి నేను ఇక్కడ శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పటి నుంచి ఏ స్కూల్కి వెళ్ళినా కూడా మంచినీటి సమస్య చెప్తా ఉన్నారు. అప్పుడు ఇక్కడ ట్రస్ట్ తరపున ఒక మంచి వాటర్ ప్లాంట్ పెట్టి మంచినీరు పాఠశాలలకు ఇవ్వాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో మరి ప్లాంట్ని ఇక్కడ మన రఘురామ్ నగర్లోనే ప్లాంట్ని పెట్టడం జరిగింది. భగవంతుడి దయ వల్ల, ప్రజల ఆశీర్వాదం వల్ల బోరులో నీళ్లు కూడా, అంటే దగ్గర దగ్గరగా 850 అడుగులు వేసాం బోరు. బోరు నీరు కూడా స్ట్రైట్ అవే డ్రింకింగ్ వాటర్ పడింది. దాని ద్వారా ఇప్పుడు మనం జనరల్గా ఆర్ఓ ప్లాంట్స్ పెడతా ఉంటారు ప్రతి చోట. ఆర్ఓ ప్లాంట్ పెట్టేదానికన్నా కూడా ఇంకా మంచి ప్లాంట్ పెట్టాలి అని చెప్పేసి మనం వెతికినప్పుడు ఆల్కలైన్ ప్లాంట్ అయితే పిల్లలకి ఆరోగ్యంగా ఉంటుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో మరి ఆల్కలైన్ మనం కనుక్కుంటే కడపలో ఇది చేస్తారు, వాళ్ళు సప్లై చేస్తారు అని చెప్పేసి వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళ ద్వారా ఈ ప్లాంట్ని మనం ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ ప్లాంట్ ద్వారా ప్రభుత్వ పాఠశాలలకి, మన టౌన్లో 24 పాఠశాలలు ఉన్నాయి. అలాగే ఏరియా హాస్పిటల్కి, దాంతోపాటు 3 పిహెచ్సి సెంటర్లు ఉన్నాయి. అలాగే రామకృష్ణాపురంలో అక్కడ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కూడా SC girls hostel, boys hostel వాళ్ళు రోజుకి దగ్గర దగ్గరగా 1800 లీటర్లు రోజుకి లీటర్ 40 పైసలు చొప్పున కొనుక్కుంటున్నామని చెప్పినటువంటి పరిస్థితి. మరి ఇక్కడ నేను ఈ మధ్యకాలంలో చిన్న ఇన్సిడెంట్ జరిగితే టౌన్లో ఎస్సీ గర్ల్స్ హాస్టల్ దగ్గరికి వెళ్ళినప్పుడు మరీ దారుణం, బోర్ వాటర్ తాగుతున్నారు పిల్లలు.
వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వీరందరికీ కూడా మంచినీరు ఉచితంగా ఇవ్వాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో, ఊరిక నీరు ఇస్తే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పోసుకుంటారు అనేటువంటి దాంతో కూడా మీరు చూశారు, స్టీల్ ట్యాంక్స్ ప్రతి స్కూల్కి కూడా ఈ స్టీల్ ట్యాంక్స్ ఇస్తాం. కెపాసిటీ స్కూల్ విద్యార్థులు కెపాసిటీతో బట్టి 50 మంది లోపు ఉన్నటువంటి వాళ్ళకి 100 లీటర్లు, 100 మంది ఉన్నటువంటి వాళ్ళకి 250 లీటర్లు, ఇంకా పైన ఉన్నటువంటి వాళ్ళకి 500 లీటర్లు. ఒక్క స్కూల్ మాత్రం 1000 లీటర్స్ అని అడిగారు. 1000 లీటర్స్ మనం సింటెక్స్ ట్యాంకులు తెప్పించడం జరిగింది.
మనము మున్సిపల్ ట్యాప్ వాటర్ తాగుతాము, లేదంటే మినరల్ వాటర్ తెచ్చుకొని ఆర్ఓ ప్లాంట్ నుంచి తెచ్చుకొని తాగుతూ ఉంటాం. సో దీంట్లో advanced, safe and healthiest water ఏంటంటే ఆల్కలైన్ వాటర్. బట్ ఇప్పటి వరకు రాష్ట్రంలో నాకు తెలిసి ఎక్కడ కూడా చాలామంది వాటర్ ఇచ్చారు కానీ ఆర్ఓ ప్లాంట్ నుంచో మినరల్ వాటర్ అని చెప్పి ఇచ్చారు కానీ ఆల్కలైన్ వాటర్ని ఇంత ఖర్చుతో కూడుకున్నటువంటి ప్లాంట్ పెట్టి ఉచితంగా అన్ని హాస్టల్స్కి, స్కూల్స్కి ఇవ్వడం అనేది ఒక గొప్ప విషయం. దీన్ని ప్రత్యేకంగా స్థానిక శాసనసభ్యుల వారిని నేను అభినందిస్తున్నాను. సార్ గురించి మీకు తెలుసు, చాలా సీనియర్ శాసనసభ్యులు, చాలా కాలం మంత్రిగా పనిచేశారు. ఎప్పుడు కూడా వారు సొసైటీకి ఏమైనా చేయాలని, లేకపోతే గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఫండ్లు తీసుకుని వచ్చి కాన్స్టిట్యున్సీని, జిల్లాని డెవలప్ చేయాలని ఆలోచిస్తారు తప్పితే ఏ రోజు కూడా ఒక సొంత పని కోసం వారు ఎప్పుడు అడగరు. అలాంటి పెద్ద మనిషి, పెద్దలు మన స్థానిక శాసనసభ్యులు. సో ఈరోజు ఇక్కడ స్థలం కొని దాన్ని డెవలప్ చేసి బిల్డింగ్ కట్టి ప్లాంట్ పెట్టి ఇంత కూడా నాకు తెలిసి కనీసం చాలా ఖర్చు అయి ఉంటుందని అనుకుంటున్నాను. ఇవన్నింటినీ ఫ్రీగా చేసి హాస్టల్స్కి, స్కూల్స్కి ఇస్తూ, అలాగే లోకల్గా ఉన్నటువంటి ప్రజలకు కూడా తక్కువ రేట్లో, అంటే మరీ ఉచితంగా ఇస్తే కూడా మనం ప్లాంట్ మెయింటైన్ చేయాలంటే కరెంటు బిల్లు కన్నా మనకి మెయింటెనెన్స్ ఉండాలి కాబట్టి మినిమం ధరతోటి కూడా ఇస్తామని తెలియజేశారు. సంతోషం. ఇక్కడ ఇంకో స్పెసిఫిక్గా నేను చూసింది ఏంటంటే కూల్ వాటర్ కూడా ఇస్తున్నారు. మామూలుగా ఆర్ఓ ప్లాంట్ అంటే డబ్బాలో పెట్టి పంపించేస్తారు, కానీ ఇక్కడ అట్లా కాదు. మనకి కూల్ వాటర్ కావాలంటే కూల్ వాటర్ కూడా ఫ్రిడ్జ్ నుంచి వచ్చినటువంటి వాటర్ కూడా ఇప్పిస్తున్నారు. సో మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని శాసనసభ్యులు వారు ప్రారంభించారు. వారు చెప్పినట్టుగా చాలా స్కూల్స్ నేను వెళ్ళాను, హాస్టల్స్కి స్కూల్స్కి వెళ్తున్నప్పుడు పిల్లలు బోర్లో వచ్చే వాటర్ లేకపోతే ట్యాప్లో వాటర్ తాగుతూ ఉన్నారు. కొన్ని చోట్ల టీచర్స్ కొంత ఇంట్రెస్ట్ ఉన్న దగ్గర వాళ్ళు మినరల్ వాటర్ కొని తెచ్చి పెడతారు. ఇదంతా కూడా ఖర్చుతో కూడుకున్న పని. అది పిల్లల మీదనే పడుతుంది భారం, లేదంటే టీచర్ల మీద పడుతుంది. సో దాని నుంచి మనకి ఈ కనీసం ఈ టౌన్ వరకన్నా ఇప్పుడు విముక్తి ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా దీన్ని విస్తరించే అవకాశం ఉంటే మండలం అంతా లేదా కాన్స్టిట్యున్సీ విస్తరించవలసిందిగా వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి నన్ను ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి పిలిచినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వరకు ఎస్పీ గారు చెప్పినట్టు మినరల్ వాటర్ ప్లాంట్ ఇనాగ్రేషన్ అనుకున్నాం తప్పితే దీంట్లో ఇంత సబ్జెక్ట్ ఉందని మాకు ఇప్పుడు అర్థమైంది. సో వారి యొక్క సేవా తత్పరత్వాన్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ ట్రస్టీస్ ఎవరైతే ఉన్నారో వారిని కూడా అభినందిస్తున్నాను. సో ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మన జిల్లాకు వచ్చి మనతో ఉన్నందుకు ఇన్ఛార్జ్ మంత్రి వారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత మంచి
తండ్రి గారు రంగయ్య గారి పేరు మీద ఆయన కానీ ఆయన కుటుంబ సభ్యులు అట్లా ఆయన స్నేహితులు అందరూ కలిసి ఒక ఆల్కలైన్ వాటర్ దాదాపు 1,30,00,000 రూపాయలతోటి అందరి కుటుంబ సభ్యులు నాగేశ్వర గారు అందరూ, అదేవిధంగా దాదాపు ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పింది ఏంటంటే, నేను హాస్టల్కి వెళ్ళినప్పుడు కనీసం మంచినీళ్ళు తాగని పరిస్థితి ఉంది. హాస్టల్స్లో బోర్ వాటర్ తాగుతున్నారు పిల్లలందరూ కూడా. అది చూసిన తర్వాత నేను ఈ కార్యక్రమం చేపించి ముఖ్యంగా పిల్లలకి, హాస్టల్స్లో ఉండే పిల్లలకి, అదేవిధంగా స్కూల్స్లో ఉన్న పిల్లలకి కానీ, మళ్ళీ హాస్పిటల్స్లో ముఖ్యంగా పేషెంట్లకి, అక్కడికి వచ్చిన పేషెంట్లు మంచినీళ్ళు కూడా లేని పరిస్థితి ఉంది. వీళ్ళందరికీ కూడా ఆర్ఓ ప్లాంట్ అన్ని చోట్ల ఇస్తూ ఉన్నారు. ఇచ్చే పని నాణ్యమైన పని, మంచి పని చేయాలి, ఆల్కలైన్ వాటర్ ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. దాదాపు 1,30,00,000 రూపాయలతో ఈ ప్లాంట్ ఇవాళ మేమందరం కూడా వచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు కూడా చాలా సంతోషం ఉంది. ఇది చూసిన తర్వాత మాకు కూడా అనిపిస్తూ ఉందన్నమాట, చాలా చోట్ల ఇదే పరిస్థితి అయిన ఇబ్బంది ఉంది కాబట్టి అన్ని కాన్స్టిట్యున్సీలో కూడా మా వరకు అన్ని ప్రభుత్వాలు చేయలేవు కనుక మేము కూడా చేయాలి. ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే కొంతమేరకన్నా సమాజానికి మనం సొంతంగా చేసే పరిస్థితి ఉంటుందని చెప్పి అనుకుంటాను. ఇట్లాంటి మంచి కార్యక్రమాలు ఇందాక చెప్తా వచ్చారు కారులో ఇద్దరం వచ్చేటప్పుడు 2013లో ఈ కార్యక్రమం తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ప్రతి సంవత్సరం కూడా పిల్లలకి స్కాలర్షిప్స్ ఇవ్వటం, ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద విద్యార్థుల్ని ప్రోత్సహించాలంటే ఎంతో కొంత మనం కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఇవాళ దాదాపు ప్రతి ఇంటర్మీడియట్ 10th క్లాస్లో మంచి మార్కులు వస్తే ఇంటర్మీడియట్ జాయిన్ అవడానికి ప్రోత్సాహం, అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో వస్తే మంచి ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళకు కూడా చేస్తా ఉన్నామని చెప్పి ఇందాక సార్ చెప్పడం జరిగింది. ఇవన్నీతో పాటు రెండు మూడు విషయాలు ఇందాక కూర్చున్నప్పుడు చర్చించుకున్నాం. మా ప్రాంతం పల్నాడు ప్రాంతం వెనకబడిన ప్రాంతం కాబట్టి అందరూ కూడా వ్యవసాయ పరంగా ఆధారపడి జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. మనం ఏదో ఒక ఇండస్ట్రీ తీసుకొస్తే బాగుంటుంది అనేది కూడా సార్ చెప్పడం జరిగింది. ఇటీవల కాలంలో మేము రిలయన్స్ తోటి ఒక ఒప్పందం అయ్యాం.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సిబిజి గ్యాస్ తయారు చేస్తూ ఉంటారు. దానివల్ల మనకు ఉపయోగం ఏంటంటే మన ప్రాంతంలో ఉన్న వేస్ట్ ల్యాండ్, మన కౌలు 5-6 వేలు 10,000 కూడా రాక ఇబ్బంది పడుతున్న ల్యాండ్లో వాళ్ళే గడ్డి లాంటిది పండించి దాని ద్వారా సిబిజి గ్యాస్ వాళ్ళు ఉత్పత్తి చేస్తారన్నమాట. మొట్టమొదటిగా నేను మా ప్రాంతంలో ప్రకాశం జిల్లాలో కనిగిరి లాంటి ప్రాంతం, దర్శి లాంటి ప్రాంతం, మార్కాపురం లాంటి ప్రాంతంలో దీన్ని రేపు 28వ తారీఖు దాదాపు ప్లాన్ చేస్తాం. తొందరలోనే రేపు నెక్స్ట్ క్యాబినెట్కి వస్తే కనుక అప్రూవ్ అయిపోతే కనుక తొందరలోనే ప్లాన్ చేసి దాదాపు 500 ప్లాంట్లు, అంటే ఒక్కో ప్లాంట్ 20 టన్నుల దాకా వస్తుంది. 500 ప్లాంట్లు ఈ రాష్ట్రంలో పెట్టాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకి ఉపయోగపడాలి. గ్రామీణ ప్రాంతాల్లో కొద్ది కొద్ది చదువులు చదువుకొని ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్న పిల్లలకు కూడా కొంతమేరకు ఈ ప్లాంట్ల ద్వారా ఉపయోగపడాలనేదే ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. అందుకని ఇది తీసుకున్నాం. మన పల్నాడు జిల్లాలో ముఖ్యంగా సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీ కానీ ఇంకా 2-3 సార్లు చెప్పారు. ఆర్డీఓ గారు కూడా ఉన్నాం. ఇందాక వెళ్ళి ఒకసారి ఆ ప్రాంత రైతులతో మాట్లాడి చూసి రమ్మన్నారు. చూసి వస్తే కనుక తప్పకుండా రిలయన్స్ వాళ్ళతో మాట్లాడి మన జిల్లా పల్నాడు జిల్లాలో కూడా మన ప్రాంతాల్లో కూడా తప్పకుండా వాటిని పెట్టించేదానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దాదాపు మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 160 రోజులైంది, 150 160 రోజులైంది. ఇప్పటికీ కొన్ని కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు తీసుకున్నాం. దాదాపు ఆనాడు లోకేష్ గారు పాదయాత్ర చేసేటప్పుడు చాలా మంది చదువుకున్న విద్యార్థులు, యువకులందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పన కావాలంటే దాదాపు ప్రభుత్వం వచ్చిన, అధికారం వచ్చిన వెంబటే 16,400 పైన ఉద్యోగ డిఎస్సి ద్వారా నోటిఫికేషన్ విడుదల చేయడం జరుగుతుంది అన్నమాట తొందరలోనే. అదే కాకుండా పెన్షన్ మీ అందరికీ తెలియదు కాదు, 3,000 నుంచి 4,000 చేశాం. కొంతమందికి 15,000 ఇస్తున్నాం, కొంతమందికి 3,000 నుంచి 6,000 చేశాం. అట్లానే 10,000 రూపాయల పెన్షన్ దాదాపు ఈ రాష్ట్రంలో 25 లక్షల మంది 10,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నాం. ఈ దేశంలో ఎవరు ఇవ్వని విధంగా ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే దాదాపు 4,000 పెన్షన్ 65 లక్షల పైన, 65 లక్షల పైన మందికి పెన్షన్ ఇచ్చే రాష్ట్రం ఏదైనా ఉందంటే ఈ దేశంలో ఒక ఆంధ్ర రాష్ట్రం అని చెప్పడంలో మాత్రం ఏమాత్రం కూడా సందేహం లేదు. రేపు ఎల్లుండి నుంచి, ఇవాళ నుంచి రెవెన్యూ సదస్సుల ద్వారా గ్రామాల్లో చాలా పెద్ద ఎత్తున రెవెన్యూ సమస్యలు ఏర్పడినాయి అన్నమాట. గడిచిన ప్రభుత్వంలో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు పార్టీ ఆఫీస్లో ఒకరోజు ప్రజలను కలవటం తీసుకుంటే, అర్జీలు తీసుకుంటే 100కి 70 అర్జీలు రెవెన్యూ సమస్యల మీద వస్తున్నాయి. దాన్ని కూడా సొల్యూషన్ తీసుకురావాలనే ఉద్దేశంతో రెవెన్యూ సదస్సులు పెట్టడం, ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న చూసాం, విద్యుత్ శాఖకు సంబంధించి ఒక పత్రికలో, సాక్షి పత్రికలో ఒకటి రాశారు, 200 యూనిట్ల కింద ఇచ్చేది ఈ ప్రభుత్వం దాన్ని తీసేసింది అని చెప్పి ఒక చెడు ప్రచారం చేసుకొచ్చారు. ఈ విధంగా అందరికీ చెప్తా ఉన్నాను, ఎస్సీ ఎస్టీలకి 200 యూనిట్లు లోపల కాల్చుకునే వాళ్ళకి మాత్రం అందరూ కూడా ఉచితంగానే ఇస్తామని చెప్పి కూడా ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది.
అదేవిధంగా ఇవాళ మళ్ళీ ఇంకోటి చెడు ప్రచారానికి నాంది పలికారు. మళ్ళీ స్మార్ట్ మీటర్లు బిగిస్తారు రైతులకి అని చెప్పి దానికి కూడా ఈ సభ ద్వారా తెలియజేస్తా ఉన్నాము. స్మార్ట్ మీటర్లు రైతులకి ఎట్టి పరిస్థితుల్లో వ్యవసాయ మోటార్లకి బిగించము. అదేవిధంగా అగ్రికల్చర్ సంబంధించిన వ్యవసాయ కనెక్షన్స్ ఉన్నా సరే, ఏదన్నా అగ్రికల్చర్ సంబంధించిన ఏదన్నా సరే విద్యుత్ శాఖకు సంబంధించి తప్పకుండా ఈ ప్రాంతానికి ఈ సేవలు అందిస్తామని చెప్పి కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ అవకాశం కలిగించిన ఈ కార్యక్రమం.